నాలుగు మూడు ఏడు, మొత్తం డెబ్బై శాతం షేర్ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన షేర్స్ లెక్కలు కూడా మీరు చెప్పిన విద్యార్థి మిత్రులకు కలపడం కూడా రాదని నాకు తెలుసు, బోర్డుకు కూడా తెలుసు. <laughs> డాక్టర్ అవడానికి లెక్కలు తెలియక్కర్లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, వాళ్ళని నేను సస్పెండ్ చేయాలా, వాళ్లతో నన్ను సస్పెండ్ చేయించాలా? కానీ పేదవాళ్ళు చదువుకోవడానికి కూడా అవకాశం ఉండాలి కదా. ఈ ఊర్లో జరిగే విషయాలేవి తమకు తెలియదా? కోర్టు తీర్పు, ఆ తీర్పు మీద అప్పీలు, అప్పీలు పైన మళ్ళీ ఆర్గ్యుమెంట్లు. <laughs> పత్రికలు కోర్టు చెప్పేదంతా ఒక రకంగా కరెక్టే. మన పార్టీ నేతల పిల్లల్లో చాలామంది యువకులు తమ తండ్రుల అడుగుజాడల్లో ప్రయాణించి నవయువ నాయకులు అవుతున్నారు. ఐఏఎస్ కొడుకు ఐఏఎస్, డాక్టర్ కొడుకు డాక్టరు, ఇంజనీర్ కొడుకు ఇంజనీరు. <laughs> పాపం కూలివాడి కొడుకు కావాలంటే కూలివాడిగానే అవనివ్వండి. ఇంతటి ఔదార్యం యాభై అరవై సంవత్సరాలు మారి మారి పరిపాలించిన మన గవర్నమెంట్స్ మనకి ఇవ్వలేదా? మీరు నెల పదిహేను రోజులుగా రోడ్డు మీద సమ్మె చేస్తున్నారు కదా, ఊరి జనం ఒక్కరైనా మిమ్మల్ని పట్టించుకున్నారా? అయితే మీకు చాయ్ చెప్పనా కాఫీయా?
ఎక్కువైందా? విషయం ఏంటంటే, జీపు తగలపెట్టడం వల్ల లాభం లేదు. పట్టపగలే డబ్బు సంపాదించాలంటే నా దగ్గర ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన ఊరి సంతకు గాంధీ తల ఉన్న ఒక నోట్ల కట్ట తీసుకుని వెళ్తే చాలు, సాయంకాలానికి రెట్టింపు తీసుకురావచ్చు. అంతే కదా. మా నాన్న డాక్టర్ గారు అయినందుకు కాదు నేను మెడికల్ కాలేజ్ మొదలుపెట్టింది. ఒకానొక రోజు విశుద్ధ పుణ్యాత్ములకు కలిగింది కదా జ్ఞానోదయం, అలాగే నాకు అయింది. ఢామ్మని నా ముందు యేసు ప్రత్యక్షమయ్యాడు.
ఎవరో యేసుప్రభువా?
అవునరా, ఒరిజినల్ యేసు ప్రభు, జేసీబీ లాగా. అవునరా నిజం. విశుద్ధ ఆశీస్కి ఎదురైన సంఘటన గురించి నువ్వు బైబిల్ క్లాసులో చదవలేదు?
లేదు.
చదివావు. తర్వాత యేసు చెప్పాడు, దారి తప్పిన గొర్రె పిల్లల్ని ఉపదేశించి పరిశుద్ధులను చేయమని.
ఇది కరెక్టు.
అప్పుడు వీళ్ళందరూ
అందరూ అలాంటి వాళ్ళే, అందుకే నేను ఇది మొదలెట్టింది.
యేసు అది అదిరింది.
బాబు, ఎంత లేదన్నా నీ తండ్రి వయసు ఉంది నాకు.
జుట్టు పండిన వాళ్ళందరినీ అయ్యాను పిలవగలమా?
చిన్న అన్న అని పిలవచ్చు కదా.
చెత్త అని పిలవచ్చుగా, ఏ చెత్త అయినా పిలవచ్చుగా.
పిలవచ్చు.
నేను పిలుస్తాను చిన్నయ్య, మన అందరికీ ఒకటే వయసు కదా.
అవి చూస్తేనే తెలుస్తుంది కదా.
అయితే చిన్నయ్య ఇంకోటి పోయి.
శాంతమ్మా, ఇక్కడికి ఒకసారి రావే, నీ అల్లుడు గారు ఏదో అడుగుతున్నాడు.
ఇదిగో చూడండి, అమ్మాయి లోపలంతా వింటుంది.
దాన్ని పై రూమ్లో పెట్టి తాళం వేయమని చెప్పాను కదా.
ఏది ఏమైనా సరే కానీ పెళ్లికి ముందు పిల్లలిద్దరూ కలిసి తిరగడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఆ విషయంలో నేను ఒక హిట్లర్ని తెలుసా?
హిట్ లర్ ఒకటి పోయి హిట్లర్.
ఏ తపస్య, నాన్న పిలుస్తున్నారు, ఆ ఫ్రై తీసుకుని వాళ్ళకిచ్చిరాపో.
నో, నా వల్ల కాదు.
నోర్మి, గోబు మీద ఒకటి ఇచ్చాననుకో. చెప్పుకుంటే మూడు సంవత్సరాలైంది కలిసి చదవటం, ఇంతవరకు I love you కూడా చెప్పలేకపోయింది. నీ తోటి ఆడపిల్లలకి పెళ్లి తేదీలు కూడా నిర్ణయించేశారు, నువ్వింకా సిగ్గుపడుతూ నిలబడ్డావు. ఇదిగో ఆ కుర్రాడి చదువు అయిపోవడానికి ఇంకా రెండు సంవత్సరాలే ఉంది చెప్తున్నా, వింటున్నావా? తీసుకుని వెళ్ళవే.
రేపటి నుంచి ఊరి వాళ్ళు, పోలీసులు, కోర్టులు, మిలిటరీ అంతా కలిసి ఈ మెరిట్ సోదరుల వెన్నుపోసి మీద ఎక్కి కూచిపూడి సినిమాటిక్ డాన్సులు ఆడుకుంటారు. ఇదిగో వచ్చింది. ఈ కాలం పిల్లలు మరీ విడ్డూరం, పెద్దోళ్ళు ఉన్నారన్న జ్ఞానం కూడా లేదు.
రే Yesayya, come to the point.
నువ్వు అది పోసుకో, నువ్వు ఇది దాగు, తీసుకో.
తపస్యమా గో టు కిచెన్. ఏసయా, నిష్కల్మషంగా ఉన్న మమ్మల్ని తీసుకొచ్చి ఎందుకు మందు తాగించావు?
వైలెంట్ అవడానికి ఇక్కడ కాదు, కాలేజీలో డిస్కౌంట్లో చేరిన దరిద్రులను ఏడిపించి హింసించి నరకం చూపించి బయటికి తోయాలి. సీటు ఒక్కదానికి ఎంతో తెలుసా? మిగతా విషయాలు నాకు వదిలేయండి.
చేసుకుంటావు కదా.
Today we are discussing about the placenta. The placenta is normally attached to the upper part of the body of the uterus. A placenta attached lower down is called placenta previa. It can cause problems during the childbirth. Hey, what's going on? Hey, what is this, man? Stop! Stop! I say you please stop it! Stop it, man! Please, please go out!
దాకోడి రాకోడి పలనాటి పుంజు కోడి, ఈ కోడి మా కోడి తింటుంది సంచి పకోడి.
దాకోడి రాకోడి పలనాటి పుంజు కోడి, ఈ కోడి మా కోడి తింటుంది సంచి పకోడి. రాదంటే కాదంటే మేం పట్టి కోసేస్తాం, చకచకమని చికనైపోతాం. కోడిని కోసి బాగుండి మీకోసం వడ్డిస్తారా?
హింసలు వద్దురా హింసరాజులు.
కోటు వేసి ఊరికెళ్ళి నోట్లు కొట్టేస్తారు.
ఈ డాక్టరేటు పేదవాళ్ల సేవ కోసమే.
కోటు వేసి ఊరికెళ్ళి నోట్లు కొట్టేస్తారు.
ఈ డాక్టరేటు పేదవాళ్ల సేవ కోసమే.
ఏ ఇల్లు అమ్మి వడ్డీలిచ్చి చదువుకున్న మీరు అంతా పేదవాళ్లకు ఫ్రీగా ఇస్తారా? పూట తింటూ పస్తులుండే లేని వాళ్ళ పిల్లలైనా మీకు ఎందుకు డాక్టర్ పట్టాలు? అమ్మో రోజులు కొట్టకండి సజ్జన్లారా, ఒక అదిరే బెదిరే స్టైలే లేదు. గోళ్ళ చేసి ఇళ్ళ వేసి గేళ్ళు చేసి గొడవ చేసి మీలాంటి వాళ్ళను తరిమి కొడతా.
కోరినంత సిరలోని ఇంకా మీకు ఆశ ఏంటి? పేదవాళ్ళు పైకి రావాలి.
అమ్మో వైరైపోకు పాపాయమ్మ, ఇంకా మీకు మాకు ఫ్రెండ్షిప్ లేదు. రాకోడి రాకోడి పలనాటి పుంజు కోడి,
వేసి ఊరికెళ్ళి నోట్లు కొట్టేస్తారు.
ఈ కోడి మా కోడి తింటుంది సంచి పకోడి.
పేదవాళ్ళ సేవ కోసమే.
రాదంటే కాదంటే మేం పట్టు కోసేస్తాం, చకచకమని చికనైపోతా. తరం తం తరం తం తరం తం తరం
తరం టం తరం టం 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 టం.
ఓ ఓలమ్మో అదిరింది. మందు కొట్టడానికి దమ్ము కొట్టడానికి కాదు.
న్యాయమైన ధర్మమైన సమ్మె కోసం విద్యార్థులారా, చందాలు వేయండి, చకచకా వేయండి, చందాలు వేయండి విద్యార్థులారా.
చందాలు వేయండి, చకచకా వేయండి, ధర్మం చేయండి.
లేదా
రంబనా రబ్బా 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 చందా చందా అళ్లకు మనమెయ్యాలి చందా బాబు, చందా
చందా
పొద్దున్నే మొదలెట్టారు
చందా.
చందా ఆ అమ్మాయిలకైతే మనమే ఇవ్వాలరా.
అడుక్కునేవాళ్ళగా.
ఏంట్రా ఇంతవరకు కలెక్షన్ ఏం లేదా? కనిపించే జనరల్ సీట్ వెనక వెళ్ళక ఏదైనా మేనేజ్మెంట్ కోట ఉందో లేదో చూడరా. ఏంట్రా మామా ఈ మేనేజ్మెంట్ కోట అనడమే తప్ప వీళ్ళ దగ్గర వెంట్రు కూడా లేదురా.
బావా రెండు వేలు దొరికితేనే మనం అనుకున్న పని జరుగుతుంది. ఛే,
అదిగో ఎన్ఆర్ఐ పీస్ వస్తుంది. విద్యార్థుల హక్కుల కోసం న్యాయబద్ధ సమ్మెదారులో నడిచొస్తున్నాం. ధారాళంగా చందాలు వేయండి, చందాలు వేయండి.
What are you saying?
You know strike.
Huh?
ఆ కొండలన్నీ పగులగొట్టి ఎక్స్ప్రెస్ హైవేలు, అడవులు నరికి ఆనకట్టలు. You know Bhakra Nangal.
What angle? Shut up.
అయ్యో.
ఒరే మామా, ఈ ఎన్ఆర్ఐలకి ఏం చెప్పి ఒప్పించాలరా?
What is this?
Yes,
పొద్దున్నే చందాలు మొదలెట్టారా? వసూళ్లకు వస్తున్నారా, చదువుకోవడానికి వస్తున్నారా? మీ వల్ల ఈ కాలేజీకి ఏమైనా లాభం ఉందా? మీరంతా ఒక్కసారి మనసు పెట్టుంటే ఈ కాలేజీ క్యాంపస్ ఎప్పుడో బాగుపడేది. నేను ఈ కాలేజీకి ప్రిన్సిపల్ అవడం మీ అదృష్టం.
లేదంటే ఏం పీకేవాడు.
ఏంటి ఏమన్నా అన్నారా?
ఏం లేదే.
అయితే ఇప్పుడు ఏంటి ప్రోగ్రాం? నేనేమన్నా క్లాస్ మొదలు పెట్టమంటారా లేకపోతే
సార్, ఆ రెండు వేలు ఇస్తే వెళ్ళిపోతాం.
ఏ రెండు వేలు?
ఆహా, మేం వసూలు చేస్తున్న రెండు వేలు మధ్యలో వచ్చి షో ఆఫ్ చేసి కంపు చేసి ఇప్పుడు ఏ రెండు వేలు అంటారా? తొందరగా ఇవ్వండి, వెళ్తాం.
I'm sorry, ఇప్పుడేం గొడవ చేయకు. డబ్బులు నేను అక్కడికి పంపిస్తాను. ప్రస్తుతానికి మీరు క్లాస్కి వెళ్ళండి ప్లీజ్, నేను చెప్తున్నాను కదా.
సరే రండిరా పోదాం.
ఓ గాడ్,
మర్చిపోవద్దు.
మర్చిపోను.
మెడికల్ స్టూడెంట్స్గా ఉన్న మీరంతా జీవితంలో ఏనాడు మరిచిపోలేని, మరిచిపోకూడని బంగారు నిమిషం ఇది. ఈ టేబుల్లో పడుకున్నవి కేవలం స్పెసిమెన్లు కావు. మనలాగే తినడం, కట్టుకోవడం, కళ్ళు కండడం లాంటివి చేసిన మానవ జీవులే ఈ మిత్రులు. Okay, let us examine. మనం ముందుగా చెస్ట్ యొక్క డెసిషన్ చేయబోతున్నాం. హరి.
హరి హరి రే,
మీరిన్ని రోజులు చేసిన వెధవ పనులకి నేనేమీ చేసేది లేక నోరు మూసుకుని ఉండాల్సి వచ్చింది. కానీ ఇది కొంచెం ఓవర్ చేశారు. భయపడిన కుర్రాడికి గనక పిచ్చెక్కుంటే దానికి ఎవరు సమాధానం చెప్తారు?
అంటే ఏంటి, ఇదంతా మేమే చేసామని మీరు నమ్ముతున్నారా? సారు సారు, ఇంతకు ముందు కూడా ఇక్కడ ఇలాంటి సంఘటనలే జరిగాయి. పోయిన నెల సెకండ్ షో చూసి గోడ దూకిన సెకండ్ సెమిస్టర్ పిల్లలు ఏదో చూసి భయపడి నూట మూడు డిగ్రీల జ్వరం వచ్చిన సంగతి మీకు గుర్తులేదా?
ఏమి చూసి భయపడ్డారో నేను మీకు చెప్పాలరా మూర్ఖులారా.
మీరంతా ఆ రోజు చూపించిన కామకిలీల గురించి బయటికి చెబితే ఈ కాలేజీ పేరు చెడిపోతుందని ఊరుకున్నాను. ఏమి చూసి భయపడ్డారని పోలీసులు అడిగితే నా నోరు మూతపడింది. అందుకే మీరు బతికిపోయారు. చూపించిన మీకు సిగ్గు లేకపోయినా చెప్పాల్సిన నాకు సిగ్గుండాలి కదా.
సార్, మరణానంతరం జీవితం ఉందని మీరే కదా సార్ నాకు చెప్పారు. ఆత్మలో లేవా సార్?
అమెరికాలో ఆత్మలు వీడియోలో షూట్ చేసిన విషయం ఆ రోజు క్లాసులో మీరే కదా సార్ చెప్పింది.
జపాన్లో అగ్నిపర్వతం పగిలి పన్నెండు డెడ్ బాడీలు.